ఈ వీడియోలో మనకి దీపావళి పండుగ అయితే వస్తుంది కదండి. అయితే దీపావళి పండుగ కంటే ముందు కూడా మనకి ధనత్రయోదశి అనేది రాబోతుంది. ఈ ధనత్రయోదశి రోజున మనం లక్ష్మీ కుబేరులను పూజించుకుంటా ఉంటాము. అదే విధంగా యమదీపం పెడుతూ ఉంటాము. అయితే ఈ వీడియోలో మనం యమదీపం ఎలా పెట్టుకోవాలనేటువంటి విషయాన్ని చూపిస్తూ ఉంటాను. ఈ యమదీపం పెట్టుకోవడం వలన మనకున్నటువంటి గండాలు, అపమృత్యు దోషాలు, అకాల మరణాలు ఇవన్నీ కూడా తొలగిపోయి ఆ యముని యొక్క ఆశీర్వాదంతో సంపూర్ణ ఆయుష్ అయితే మనకి కలుగుతుంది. అందుకే ఈ రోజున తప్పకుండా యమదీపం అయితే మనం పెట్టుకోవాలి. అయితే ఈ యమదీపం ఎలా పెట్టుకోవాలి, ఎవరు పెట్టుకోవాలి, ఏ టైంకి పెట్టుకోవాలి, అసలు ఏ రోజున పెట్టుకోవాలనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. సో వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మనం ఏంటంటే యమదీపం ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. ఈ యమదీపం ఇంటి బయట ద్వారబంధం ముందు వెలిగించుకోవాలి. ఇంటి లోపల అయితే అస్సలు వెలిగించకూడదు. కాబట్టి మనం ముందుగా దీపం వెలిగించుకోవడానికి ముందుగానే ద్వారబంధనాన్ని మనం పసుపు అది కుంకుమ రాసేసి కుంకుమ బొట్లతో, బియ్యపు పిండి ముగ్గులతో అందంగా అయితే అలంకరించుకోవాల్సి ఉంటుంది. ఇలా ద్వారబంధానికి పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించుకుని చక్కని ముగ్గులతో అందంగా అయితే అలంకరించుకోవాలి. ఎందుకంటే ఈ రోజు యమదీపం ఒక్కటే కాదండి, మనం లక్ష్మీ కుబేరులను కూడా పూజ చేస్తుంటాం కాబట్టి ఆ అమ్మవారు మన ఇంటిలోనికి రావాలి అంటే ఖచ్చితంగా గుమ్మం ఎప్పుడు పసుపు పచ్చగా ఉండాలి. పసుపు పచ్చగా ఉండి ఆ అమ్మ పచ్చని తోరణాలతో గుమ్మం ఎప్పుడూ కళకళలాడుతూ ఉన్నట్లయితేనే ఆ అమ్మవారు మన ఇంటిలో రావడానికి ఇష్టపడుతుంది. అందుకని చెప్పి తప్పనిసరిగా ఈ విధంగా గుమ్మానికి పసుపు అది రాసి అందంగా అలంకరించుకోవాలి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం మనకి ధనత్రయోదశి అయితే రాబోతుంది. కార్తీక మాసంలో త్రయోదశి తిథి ఉన్నటువంటి రోజున ధనత్రయోదశిగా మనం చేసుకుంటాము. అయితే ఈ త్రయోదశి తిథి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట రెండు నిమిషాలకు స్టార్ట్ అయ్యి పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు అయితే ఉంటుంది. అయితే ఏ రోజున సాయంత్రం త్రయోదశి తిథి ఉంటుందో ఆ రోజు సాయంత్రమే మనం ఈ యమదీపం పెట్టుకోవాలి. అలానే లక్ష్మీ కుబేరుల్ని పూజ చేసుకోవాలి. మనకి పద్దెనిమిదవ తేదీ సాయంత్రం వేళల్లో త్రయోదశి తిథి ఉంటుంది కాబట్టి అందుకని చెప్పేసి యమదీపం కూడా మనం పద్దెనిమిదవ తేదీ సాయంత్రం అయితే పెట్టుకోవాలి. అయితే ఈ యమదీపం ఏ సమయంలో పెట్టుకోవాలండి అంటే పద్దెనిమిదవ తేదీ శనివారం సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల నుంచి ఎనిమిది గంటల పది నిమిషాల లోపు ఈ యమదీపం పెట్టుకుంటే చాలా చాలా మంచిది. ఈ టైంలో కనుక మనం యమదీపం పెట్టుకున్నట్లయితే తిరగనేది ఉండదు. ఆ యముడే వచ్చినా సరే మనల్ని ఏమీ చేయలేరండి. అందుకని చెప్పేసి ఈ సమయంలో తప్పనిసరిగా యమదీపం అయితే పెట్టుకోవడానికి ప్రయత్నించాలి. అయితే యమదీపం ఒక్కటే కాదండి, లక్ష్మీ కుబేరులను కూడా మనం ఈ రోజున పూజించుకోవాలి. అలా చేస్తేనే ఆ యముడు శాంతిస్తారంట. దీనికి ఒక చిన్న కథ కూడా ఉందండి, అది కూడా మనం తెలుసుకుందాము. పూర్వం ఏంటంటే హిమ అనేటువంటి పేరు గల రాజు ఉండేవాడు. అతనికి ఒక్కడే కుమారుడు ఉండేవాడు. అతనికి చిన్నప్పటి నుంచి కూడా అల్లారు ముద్దుగా పెంచడం జరుగుతుంది. అన్ని క్షత్రియ విద్యలన్నీ కూడా నేర్పిస్తారు. కానీ ఆ కుమారుడికి జాతర జాతకరీత్యా అతనికి వివాహం జరిగినటువంటి నాలుగవ రోజునే మరణించడం జరుగుతుందని చెప్పి పురోహితులు చెప్తారు. ఈ విషయం తెలిసినటువంటి ఒక రాకుమా ఆ రాకుమారి అతని ఎంతగానో ఇష్టపడి పెళ్లి చేసుకుంటుంది. తన పసుపు కుంకుమలను తానే కాపాడుకుంటూ ఉంటానని చెప్పి శపథం చేస్తుంది. నాలుగవ రోజు రాకుమారిని గది ముందు ఆభరణాలు రాసులుగా పోయడం జరుగుతుంది. దేదీప్యమానంగా దీపాలను వెలిగించుకుంటూ ఉంటుంది. రంగు రంగుల రంగుల వలకలు దిద్దుతూ ఉంటుంది. తన ఆరాధ్య దేవత అయినటువంటి లక్ష్మీదేవిని కీర్తిస్తూ శ్రావ్యంగా పాటలు పాడుతూ ఉంటుంది. రాకుమారుడి ప్రాణాలు తీసుకువెళ్ళడానికి యమధర్మరాజు పాము రూపం ధరించి రావడం అయితే జరుగుతుంది. బంగారు ఆభరణాల మీద దీపపు కాంతి పడి ఆ గదంతా వెలుగులతో విరజింపుతూ ఉంటుంది. ఆ మెరుపు తలుకులకు ఆ పాము చూపు మందగించడం జరుగుతుంది. అడుగు ముందుకు వేయలేకపోతారు. ఆ యువరాణి సంగీతానికి పరవశించి వచ్చిన పని మర్చిపోయి ఆమె యొక్క సంగీతం వింటూ ఉండడం జరుగుతుంది. ఇంతలోనే తెల్లవారిపోతుంది. యమ గడియలు అనేవి దాటిపోవడంతో ఖాళీ చేతులతో వెళ్ళిపోవడం జరుగుతుంది. అందువలన ఈ రోజున యముడికి ప్రీతికరంగా యమదీపం అయితే వెలిగిస్తారు. ఈ విధంగా ఆ రాకుమారి తన యొక్క భర్త ప్రాణాలను కాపాడుకోవడం జరిగింది. అదే విధంగా మనం కూడా మన ప్రాణాన్ని, మన ఇంటిలో ఉన్నటువంటి ప్రా వారి ప్రాణాలను కాపాడాలంటే ఈ రోజు యమదీపం అయితే పెట్టుకోవాలి. సో ఆ విధంగా పెట్టుకు చేసుకోవాలండి. తర్వాత మనం అందంగా ముగ్గులు అయితే అవన్నీ పెట్టుకోవాలి. ఆ ముగ్గుకు అటువైపులో అటు చిన్న చిన్న ముగ్గులు వేసుకోవాల్సి ఉంటుంది. అలా మీకు వచ్చినటువంటి ఏ ముగ్గులైనా సరే వేసుకోవచ్చు, లేదంటే కుబేర ముగ్గు అయినా సరే వేసుకోవచ్చు. ఈ రోజు దీపాలు అయితే పెట్టుకోవాలి. అయితే ఈ రోజు రెండు దీపాలు పెట్టుకోవాలి. ఒకటి యమదీపము, ఇంకొకటి మామూలుగా కార్తీక దీపం అండి. ముందుగా వచ్చేసి మనము ఎలా పెట్టుకోవాలనేటువంటి విషయం తెలుసుకుందాము. ముందుగా మనం ఏంటంటే తమలపాకులు తీసుకోవాలండి. ఆ తమలపాకులు మూడు కానీ ఐదు కానీ తీసుకోవాలి. ఇక్కడ ఒక ఐదు తమలపాకులు అయితే వేసుకోవాలి. ఇలా మనం వేసుకున్నటువంటి ముగ్గులో ముగ్గు పైన తమలపాకులు రౌండ్ గా పెట్టుకోవాలి. తర్వాత ఈ తమలపాకులకి కూడా పసుపు కుంకుమలు అవన్నీ పెట్టేసుకోండి. తర్వాత గుప్పడు దీపం పెట్టుకోవడానికి మనం ప్రమిదలు అయితే ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. అవి మట్టి ప్రమిదలు తీసుకోవాలండి. మట్టి ప్రమిదల్లో అయినా సరే మీరు యమదీపం వెలిగించుకోవచ్చు, లేకపోతే గోధుమ పిండితో తయారు చేసినటువంటి ప్రమిదలో అయినా సరే మీరు యమదీపం అయితే పెట్టుకోవచ్చు. అయితే ఇక్కడ మట్టి ప్రమిదను తీసుకోవాల్సి ఉంటుంది. ఈ మట్టి ప్రమిద ప్లేస్ లో మీరు ఇత్తడివి ఇవి మాత్రం అసలు యూజ్ చేయకూడదండి. ఓన్లీ పెడితే మట్టి ప్రమిదలు, లేకపోతే గోధుమ పిండితో తయారు చేసినటువంటి ప్రమిదలను కానీ మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ మట్టి ప్రమిదలు కొత్తవి కనుక పెట్టుకుంటే చాలా మంచిది. మనకు ఎలాగో దీపావళికి మట్టి ప్రమిదలు అయితే దొరుకుతూ ఉంటాయి కాబట్టి వాటిని పెట్టుకుని ఆ కొత్త మట్టి ప్రమిదల్లోనే దీపారాధన అనేది చేయడానికి ప్రయత్నించండి. మాకు కుదరదు అంటే గోధుమ పిండితో అయినా సరే మీరు చేసుకోవచ్చు. లేదు మాకు కొత్తవి దొరకలేదంటే పాత వాటినైనా పెట్టుకోవచ్చు. ఇట్లా పెట్టుకున్నటువంటి ప్రమిదలు కొద్దిసేపు నీటిలో ఉంచుకుని ఆ తర్వాత ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకోకుండా ఉంటుంది. సో మీరు ఏంటంటే కొద్దిసేపు వాటర్లో పెట్టుకున్న తర్వాత యమదీపం అయితే పెట్టుకోవాలి.
ఇక్కడ మనం రెండు ప్రమిదలు తీసుకోవాలి. రెండు ప్రమిదలకి కూడా పసుపు కుంకుమలతో అందంగా అలంకరించుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ కుంకుమ బొట్లు కూడా నాలుగు బొట్లు పెట్టుకోవాలి. మనం పెట్టుకున్నటువంటి తమలపాకుల మీద కల్లుప్పు కానీ రాక్ సాల్ట్ కానీ ఆ ఉప్పు మూడు గుప్పుళ్ళు అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత ఆ ఉప్పు కొత్తదే వేసుకోవాలా లేకపోతే మన ఇంటిలో ఉన్నది వేసుకోవచ్చా అనేటువంటి సందేహం ఏమో వస్తుందేమో. మనం కొత్తది తెచ్చుకున్నా పర్వాలేదు, మనం ఇంటిలో ఉన్నదైనా యూజ్ చేసుకోవచ్చండి. వీలై మాక్సిమం కొత్తదే తెచ్చుకోండి, ఎందుకంటే ధనత్రయోదశి రోజున ఉప్పు తెచ్చుకుంటే చాలా మంచిది. తర్వాత ఆ ఉప్పు ప్లేస్ లో మనం ధాన్యమైనా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత దాని మీద పసుపు కుంకుమ వేయాలి. తర్వాత ప్రమిదలు పెట్టుకోవాలి. ప్రమిదలు కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పువ్వులు ప్రమిదలకి దీపాల మీద పువ్వులతో అందంగా అలంకరించుకోవాలి. దీపం ఏదైనా సరే ఆచారము ఆనవాయితీ ఉండాలి. ఎప్పుడు పెట్టుకోలేదు, కొత్తగా మేము ఎప్పుడైనా పెట్టుకోవచ్చా అంటే ఎవరైనా సరే పెట్టుకోవచ్చు. దీనికి ఆచారము ఆనవాయితీతో పని అయితే ఏం లేదు, ఎవరైనా సరే పెట్టుకోవచ్చు. అందరి యొక్క ప్రాణాలు ఒకటే కదా, దీనికి ఏ భేదము లేదండి. కాబట్టి యమధర్మరాజును మెప్పించడానికి ఈ రోజున తప్పకుండా యమదీపం అయితే మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ ప్రమిదల్లో నూనె వేసుకోవాలి. ఈ యమదీపంలో నువ్వుల నూనెను మాత్రమే యూజ్ చేయాలి. ఇలా నూనె నిండుగా వేసుకోవాలి. ఈ దీపం ఏంటంటే ఈ రోజు రాత్రంతా వెలుగుతూ ఉంటే చాలా చాలా మంచిది. మీకు ఉన్నటువంటి వీలును బట్టి దీపం వెలుగుతూ ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఈ ప్రమిదలో ఒత్తులు వేసుకోవాలి. ఈ ఒత్తులు ఏంటంటే ఎన్ని తీసుకోవాలంటే మొత్తం ఆరు తీసుకోవాలి. అంటే ఈ ఆరు ఒత్తులు రెండేసి రెండేసి ఒత్తులుగా డివైడ్ చేసేసుకుని మొత్తం మూడు జ్యోతులు వెలిగేటట్లుగా మనం పెట్టుకోవాలి. ఈ విధంగా మూడు ఒత్తులు వెలిగించుకోవాలి. అయితే ఈ ఒత్తులు ఎలా పెట్టుకోవాలనేది కూడా ఉంది. మొదటి ఒత్తి ఏంటంటే యముడు దక్షిణం వైపు ఉంటారు కాబట్టి దక్షిణం చూస్తూ ఉన్నట్లుగాను పెట్టుకోవాలి. తర్వాత తూర్పు వైపుకి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇంకొకటి మూడవది వచ్చేసి ఏంటంటే ఉత్తరం వైపు ఉండేటట్లుగా పెట్టుకోవాలి. మీ ఇంటి ద్వార బంధము ఇటువైపు ఉన్నా సరే, అంటే ఏ ఫేస్ లో ఉన్నా సరే ఒత్తులు మాత్రం ఈ విధంగా అయినా సరే ఈ విధంగానే పెట్టుకోవాలి. యమదీపం ఇలా పెట్టుకోవాలి. అయితే ఈ యమదీపం మీ యొక్క ద్వారబంధం దగ్గరే కాదండి, దక్షిణం వైపున కూడా మీరు ఈ దీపం అయితే పెట్టుకోవచ్చు. ఇప్పుడు ద్వారబంధానికి ఇంకొక సైడ్ ఏంటంటే కార్తీక దీపం అయితే పెట్టుకోవాలి. ఇది కూడా మనం ఎలా పెట్టుకోవాలి, మామూలుగా పెట్టుకోవచ్చు. మనం కార్తీక దీపానికి కూడా మట్టి ప్రమిదలు తీసుకోవాలి. ఇది కూడా రెండు ప్రమిదలు తీసుకోవాలి. ఈ ప్రమిదలు కూడా పసుపు రాసి కుంకుమలతో బొట్లు అయితే పెట్టుకోవాలి. అయితే బొట్లు ఇక్కడ మూడు పెట్టుకోవాల్సి ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఒక డౌట్ ఉంటుందండి, మనకి కార్తీక మాసం అయితే స్టార్ట్ అవ్వలేదు కదా, మరి ఈ కార్తీక దీపం ఏంటండి అని అనేటువంటి సందేహం అయితే ఉంటుందేమో. అవునండి, మనకి కార్తీక మాసం అయితే దీపావళి అయిన తర్వాత నుంచి స్టార్ట్ అవుతుంది. కానీ దీపావళి ముందు రోజు నుంచే మనకి పండుగలు అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. దీపావళిని మనం ఐదు రోజుల పండుగగా చేసుకుంటాం. అందుకే ధనత్రయోదశి రోజు నుంచి స్టార్ట్ చేసి కార్తీక మాసం నెల రోజులు ఈ కార్తీక దీపాలు పెట్టుకోవాలనుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు. లేకపోతే దీపావళికి సంబంధించిన ఐదు రోజులు కూడా దీపాలు పెట్టుకోవాలి. అందుకే ఈ రోజు నుంచి దీపాలు పెట్టుకోవడం అనేది స్టార్ట్ చేస్తూ ఉంటారండి. ఇక్కడ కూడా ముగ్గు వేసుకొని ముగ్గు వేసుకొని తమలపాకు పెట్టుకొని వాటికి కూడా పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలి. తర్వాత మనం తీసుకున్నటువంటి ప్రమిదలు తమలపాకుల మీద పెట్టుకోవాలి. దీని కింద ఏమీ వేయాల్సిన అవసరం ఉండదు. ఇలా పువ్వులతో అందంగా అలంకరించుకుని దీంట్లో మీ దగ్గర ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి వేసుకోండి, లేకపోతే కొబ్బరి నూనె అయినా సరే, లేకపోతే నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు. దీనిలో వేసే ఒత్తులు మీరు పువ్వు ఒత్తులు వేసుకున్నా పర్వాలేదు, లేకపోతే రెండు ఒత్తులను ఒక ఒత్తిగా తీసుకుని జ్యోతి వెలిగేటట్లుగా ఈ దీపంలో వేసుకోవచ్చండి. అంతే. ఈ విధంగా ఈ దీపం అయితే మనం పెట్టుకోవాలి. మిగిలినటువంటి రోజుల్లో ద్వారబంధానికి రెండు వైపులా కూడా మనము దీపం అయితే పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడు ముందుగా మనం ఏ దీపం వెలిగించాలి, పూజ ఎలా చేయాలని అంటే మనం ముందుగా మనము పక్కన దీపం వెలిగించుకోవాలండి. కార్తీక దీపము నేరుగా మనము ఎప్పుడు కూడా దీపం వెలిగించకూడదు. ఏకహారతితో కానీ అగరబత్తులతో అయినా సరే మనం వెలిగించుకోవాలి. ఇలా దీపం వెలిగించుకున్న తర్వాత ఏంటంటే దీపాన్ని లక్ష్మీదేవితో భావిస్తాం కాబట్టి మనం లక్ష్మి దీపం వెలిగించిన తర్వాత దీపలక్ష్మి దగ్గర కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసి ఒక చిన్న శ్లోకం చెప్పుకోవాల్సి ఉంటుందండి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతామోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే అనేటువంటి శ్లోకం చెప్పుకొని ఏవైనా సరే పళ్ళు కానీ లేకపోతే మీ దగ్గర ఏవైనా ఉంటే అవి నైవేద్యంగా పెట్టి అగరబత్తులతో దీపం చూపించి దీపలక్ష్మికి దండం పెట్టుకోవాలి. అదేవిధంగా ద్వారలక్ష్మికి కూడా మీరు దీపం చూపించి కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు సమర్పించి పూలు కూడా సమర్పించి దండం అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు యమదీపం అయితే వెలిగించుకోవాలి. ఈ యమదీపం కూడా ఏకహారతితో కానీ అగరబత్తులతో కానీ వెలిగించుకోవాలి. అయితే ముందుగా మనం దక్షిణం వైపుగా పెట్టుకున్నటువంటి ఒత్తిని వెలిగించుకోవాలి. ఆ తర్వాత తూర్పు దిశగా ఉన్నటువంటి ఒత్తిని వెలిగించాలి. తర్వాత ఉత్తరం వైపుగా ఉన్నటువంటి ఒత్తిని వెలిగించాలి. ఈ విధంగా చేసినటువంటి దీపం దగ్గర కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసుకుని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని చెప్పేసి ఓం నమ శివాయ అని చెప్పేసి మీరు ఎంతవరకు చెప్పుకోగలిగితే అంతవరకు చెప్పుకొని పూజనైతే చేసుకోవచ్చు. ఆ శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదంటుంటారు కదా, ఆ శివుని యొక్క ఆజ్ఞ ప్రకారమే యముడు తన బాధ్యతలు నిర్వహిస్తారు. కాబట్టి ముందుగా శివుణ్ణి మెప్పించినట్లయితే ఆ యమధర్మరాజుకు కూడా మనం ఆశీర్వదిస్తారండి. ఈ విధంగా పూజ చేసిన తర్వాత యమధర్మరాజుకి ఈ విధంగా బెల్లం ముక్కలు నైవేద్యంగా పెట్టుకోవాలి. అంతే విధంగా అగరబత్తులతో దీపం చూపించి హారతులు అయితే ఇచ్చి కొద్దిగా అక్షింతలు దీపం దగ్గర వేసి యమధర్మరాజుకు దండం పెట్టుకోవాలి. మాకు కానీ మా ఇంట్లో ఉన్నటువంటి సభ్యులకి కానీ ప్రమాదాల నుంచి గండాల నుంచి తప్పించి మాకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఆయుష్ను ప్రసాదించండి స్వామి అని చెప్పేసి దండం పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇదండి ఈ విధంగా మనం యమదీపం అయితే పెట్టుకోవాలి. అయితే ఈ యమదీపం ఇంట్లో ఎవరైనా సరే పెట్టుకోవచ్చు.
ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా పెట్టుకోవచ్చు. అయితే ఈ రోజు మనకు కుదరట్లేదు అనుకుంటే నెక్స్ట్ వచ్చేటువంటి యమ ద్వితీయ రోజునైనా సరే పెట్టుకోవచ్చండి. లేకపోతే కార్తీక మాసంలో ఏ రోజు కుదిరితే ఆ రోజునైనా సరే మీరు పెట్టుకోవచ్చు. అయితే ఇంట్లో ఏ ఎంతమంది సభ్యులు ఉన్నా సరే ఇంటి బయట మీరు యొక్క పెట్టుకుంటే సరిపోతుంది. అంతమందికి కూడా అన్ని దీపాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అలాగే దీపం ఒక్కసారి పెట్టుకుంటే సరిపోతుంది. కార్తీక మాసం నెల రోజులు పెట్టాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఈ దీపం ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే పెట్టుకోవచ్చు. అయితే చిన్నపిల్లలు కాకుండా పెద్దవాళ్ళు పెట్టుకుంటే మంచిది. ఈ రోజున మీకు ఎవరికైనా ఆరోగ్యం బాగాలేదు అనేటువంటి వారికి, ఆరోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళు ఈ దీపం పెడితే సరిపోతుంది. వారి కోసం ఈ దీపం పెడితే అందరికీ వర్తిస్తుంది. ఈ రోజున ఈ విధంగా పెట్టుకున్న తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ఆ తర్వాత మీ ఇంట్లోకి వెళ్ళి లక్ష్మీ కుబేరుని పూజ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ లక్ష్మీ కుబేర పూజ చేసుకోకపోతే యమదీపం పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. కొంతమందికి లక్ష్మీదేవి కుబేర పూజ అలవాటు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ తప్పనిసరిగా యమదీపం అయితే పెట్టుకోవడానికి ప్రయత్నించాలి. ఈ ఒక్క రోజు యమదీపం పెట్టుకోవడం వలన సంవత్సరం అంతా కూడా ఎలాంటి మరణ భయాలు లేకుండా ప్రశాంతంగా ఉండగలుగుతాం. ఇక తర్వాత ఈ దీపం కొండెక్కిన మరుసటి రోజున అంటే పంతొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయాన్నే మీరు ఈ యమదీపానికి సంబంధించినటువంటి ప్రమిదలు, ఉప్పు, పూలు, తమలపాకులు, ప్రసాదము, బెల్లం మొక్క ఇవన్నీ కూడా మీరు పారనీటిలో పెట్టేసేయండి. లేకపోతే ఏదైనా సరే మొక్కలు మొదట్లో వేసేసుకోవాలి. ఈ ప్రమిదలు కూడా మనం మళ్ళీ అస్సలు యూజ్ చేయకూడదు, ఇంట్లోకి తీసుకురాకూడదు. కాబట్టి వీటిని కూడా మొక్కల మొదట్లో పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మీరు మామూలుగా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చేయచ్చు. పూజలో ఏదైనా సరే సామాగ్రి పెట్టుకుంటాం కదండి, హారతి ప్లేట్ కానీ అవన్నీ, గంట అవి, చెంబుతో నీళ్ళు ఇలా ఏవైనా సరే పెట్టుకుంటే వాటిని మనం క్లీన్ చేసేసుకుని ఇంటి బయట క్లీన్ చేసేసుకుని తర్వాత తీసుకుని వెళ్ళాలి. అంటే యమదీపం కోసం మనం యూజ్ చేసినటువంటి వస్తువుల్ని ఇంటి బయట మాత్రమే వాటర్ కడుక్కొని తర్వాత వాటిని ఇంటికి లోపలికి తీసుకువెళ్ళాలి. కార్తీక దీపానికి ఇలాంటి నియమాలు అయితే పాటించాల్సిన అవసరం లేదు. వాటిని మామూలుగా మీరు ఇంట్లోకి తీసుకెళ్ళొచ్చు. అలానే కార్తీక దీపం దగ్గర అలానే ద్వారబంధం దగ్గర పెట్టిన నైవేద్యాలు అయితే మీరు తినవచ్చు. యమదీపం దగ్గర పెట్టింది మాత్రం మీరు తినకండి. ఈ విధంగా యమదీపం పెట్టుకున్న తర్వాత లక్ష్మీ పూజను అయితే చేసుకోవాలి. ఈ లక్ష్మీ పూజ కూడా ఎలా చేసుకోవాలని వీడియోస్ ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను, చూడండి. దీనికి సంబంధించినటువంటి యమదీపానికి సంబంధించినటువంటి అన్ని విషయాలు అయితే షేర్ అయినాయి కదా. ఖచ్చితంగా మీకు వీడియో నచ్చింది అనుకుంటున్న వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే మీకు కనుక ఈ వీడియో కనుక ఉపయోగపడితే ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి. నాకు అది చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. Thank you for watching. Thank you so much.